హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
కాదు, వైల్డ్ ఫైర్.
బాగున్నారా? ఇక్కడైతే మా చిన్నోడైతే స్కూల్ నుంచి వచ్చేసి ఆడుతున్నాడు వాళ్ళ డాడీతో కూర్చొని.
ఆ. ఆ, పుష్ప అంటే అనుకుంటివా?
పుష్ప సాంగ్ చూస్తా దాని డైలాగ్స్ అయితే చెప్తా ఉన్నాడు. అక్కడ
కాదు, వైల్డ్.
ఆడుకుంటా ఉన్నాడు.
ఆ, ఎట్ట చెప్పు.
ఆడుకున్న తర్వాత స్నాక్స్ అయితే నేను వాళ్ళ కోసం
నీకు దీబాక ఆపేసి.
ఎగ్ దోశ అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ మొన్న రుబ్బి పెట్టుకున్నాను కదా దోశ పిండి, అలాగే ఆ పిండితోటైతే ఎగ్ దోశ అయితే వేసేస్తున్నాను. ఎగ్ అయితే వేసి కారం అయితే వేస్తున్నాను అనమాట. ఇది ఇడ్లీ కారపొడి అనమాట, బాగుంటుంది, ఎండుమిర్చితో చేసింది. అలాగే కొద్దిగా నూనె అయితే వేసేసి వేసేస్తున్నాను. స్నాక్స్ అనమాట పిల్లలకి ఈవినింగ్. మార్నింగ్ ఏంటంటే అంతగా పెద్ద తినరు అనమాట, స్కూల్ టైం అయిపోతుంది అనేసి ఈవినింగ్ అయితే తింటారు. ఎగ్ దోశ అయితే వేసేసారనమాట. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను మళ్ళీ. వేసేసి తిప్పేసి ప్లేట్లో వేసి ఇచ్చేస్తే తినేస్తారనమాట. అలాగే ఎగ్ టమోటా కర్రీ కోసం అయితే నేను ఇక్కడ టమోటాలు అయితే తీసుకున్నాను. టమోటాలు అలాగే పచ్చిమిర్చి వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా వేసేసుకొని మొత్తం అయితే కోసేసుకోవాలి. ఈ టమాటా ఎగ్ కర్రీ ఏంటంటే ఈజీ అనమాట. సింపుల్గా ఫాస్ట్గా అవ్వాలన్నప్పుడు ఇలాంటి రెసిపీస్ అయితే చేస్తుంటాను నేను. పచ్చిమిర్చిని అయితే అలా కోసేసుకొని రెండుటిగా చీల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు కారము తక్కువ పట్టిద్ది అనమాట, ఎండు కారం. అలాగే టమోటాలు కూడా అలాగే కోసేసుకుంటున్నాను మొత్తం. వేరే కూరగాయలు లేనప్పుడు ఇలాగే ఎగ్ టమోటాలు వేసేసి చేసేస్తే మాత్రం పిల్లలు ఇష్టంగా తింటారు. మాకైతే మొత్తం అలాగే కోసేసుకోవాలి. అలాగే ఎండలు కదా చాలా బాగున్నాయి అన్నమాట ఎండలు మాత్రం. ఈవినింగ్ అయితే అస్సలు వడగాలిగా ఉన్నట్టయితే ఉంటుంది రూమ్, ఇంట్లో అంతా వేడివేడిగా ఉంటుందన్నమాట. అలాగే పిల్లలైతే హోంవర్క్స్ అయితే చేసేసుకుంటారు. స్కూల్ నుంచి రాగానే వాళ్ళకైతే స్నాక్స్ ఇచ్చేసాను కదా, పాలు స్నాక్స్, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు హోంవర్క్స్ అయిపోయే లోపల నేనైతే వాళ్ళకి డిన్నర్ ప్రిపేర్ చేసేసి ఇచ్చేసానంటే పెట్టేసిన తర్వాత పండుకొని పోతారు. మార్నింగ్ మళ్ళీ స్కూల్ ఉంది కదా. అలాగే మొత్తం అలాగే అయితే కోసేసుకోవాలి. అలాగే వాళ్ళు ఏం తింటారో అవైతే కనుక్కొని మరి చేస్తే ఇష్టంగా తింటారనమాట పిల్లలు. మనకు నచ్చినట్టు చేస్తే వాళ్ళు అస్సలు తినరు. చేసిన తర్వాత తినకపోతే మనకే కదా బాధ. అలాగే టమాటా ఎగ్ కర్రీ పాప అయితే తింటుంది, మా చిన్నోడు తిండనమాట. మళ్ళీ చిన్నోడి కోసం సపరేట్గా ఏదో ఒకటి చేయాలి. ఆనియన్స్ కూడా కోసేసుకున్నాను. ముందుగానే వాటర్లో వేసి పెట్టుకున్నారంటే కళ్ళు కూడా ఎక్కువ మండవు అనమాట ఆనియన్స్. ఆనియన్స్ కూడా కోసేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ అయితే నేను ఎగ్ ఫ్రై కోసం కూడా అయితే తీసుకున్నాను ఒకేసారి. చిన్న టిప్ ఏంటంటే చాకు అది ఉంటుంది కదా, బాగా తెగకపోయినా ఏంటంటే పదును లేకపోయినా టీ తాగుతాం కదా కప్పు, ఆ టీ కప్పు ఉంటుంది కదా, ఆ వెనక్కి తిప్పేసి బోర్లిచ్చి అయితే చాకుని దానికి వేసి కానీ రుద్దామంటే ఒక టూ మినిట్స్ చాకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది, షార్ప్గా తెగుతుంది అనమాట బాగా. చిన్న టిప్ అనమాట, నచ్చితే కానీ ఒకసారి ట్రై చేయండి. అలాగే ఆనియన్స్ అన్నిటినీ కోసేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఎగ్స్ అయితే ఇక్కడ ఉడకబెడుతున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసి ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. వేసేసి పోపు దినుసులు అయితే వేస్తున్నాను అనమాట. పోపు దినుసులు అయితే వేసేసి కరివేపాకు, అలాగే ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్స్ని కూడా వేసుకొని కలిపేసుకోవాలన్నమాట.
మధ్య మధ్యలో పిల్లల దగ్గరికి తిరుగుతూ ఉంటాను కదా గ్యాస్ మీద పెట్టేసి, లేకపోతే ఇద్దరు అల్లరి చేస్తుంటారు అక్కడ. ఫుల్ రన్నింగ్ అనమాట పిల్లలతోటి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బయటికి వాకింగ్ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. వేసేసిన తర్వాత ఆనియన్స్ అలాగే కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను, సాల్ట్ సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, టమాటాలు కూడా ఆనియన్స్ వేగిన తర్వాత లైట్గా ఆ టమాటాలు కూడా అందులోనే యాడ్ చేసేసుకోవాలి. టమాటాలు కూడా యాడ్ చేసేసుకొని టమాటాలు అలా వేసినప్పుడు కొద్దిగా పసుపు కానీ యాడ్ చేసామంటే టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. కారం అయితే ముందే వేయకండి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం అయితే కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టుకున్నామంటే బాగా మగ్గిపోతుంది అన్నమాట. టమాటాలు అవన్నీ వాటర్ అన్నీ వచ్చేస్తాయి బయటికి. అక్కడ మా చిన్నోడైతే గోల చేస్తున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళేసి అయితే వచ్చాను అనమాట. ఈ లోపల గ్యాస్ మీద పెట్టి సిమ్లోనే ఉందిలేండి, సిమ్లో పెట్టేసి మిగతా పని ఏమన్నా ఉంటే చూసుకుంటుంటాను.
కలిపేసుకొని ఒకసారి మూత అయితే పెట్టుకోవాలి. మూత ఒక టూ మినిట్స్ పెట్టుకున్నా అంటే సరిపోతుంది. పెట్టేసుకున్న తర్వాత మూత అయితే ఒకసారి అయితే ఓపెన్ చేసుకొని చూసారు కదా, వాటర్ అన్నీ బయటకు వచ్చేసి ముక్కలు అయితే టమోటా ముక్కలు అవన్నీ బాగా మెదిగిపోయినాయి అన్నమాట. ఇక్కడ నేనైతే గెంటితో కలుపుతున్నాను కదా, బాగా కలిపేసుకొని ఈ కర్రీ ఏంటంటే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చపాతీలోకి ఎక్కువగా టమాటా కర్రీయే చేసుకుంటుంటాం మేమైతే. చపాతీ టమాటా కర్రీ అయితే మా పాప ఫేవరెట్ అనమాట. ఇప్పుడు మెత్తగా మెదిగిపోయినాయి కదా, ఈ టైంలోనే ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు అయితే వేసుకోండి. నేనైతే పచ్చిమిర్చి వేసాను కదా, ఇక్కడ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇది బాగా కారం ఎక్కువ ఉంటుంది అనమాట, అందుకనేసి కొద్దిగా యాడ్ చేశాను. యాడ్ చేసేసి కలుపుకోవాలి. ముందుగానే మనం గుడ్లు అయితే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఒలిచేసుకొని గుడ్లు అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. గుడ్లు ఉడకబెట్టేటప్పుడు ఏంటంటే కొద్దిగా నూనె అయితే వేసి ఉడకబెట్టండి, అస్సలు విరిగినట్టు కూడా రాదనమాట. మనం ఎలాగ ఎగ్గులు అయితే ఉడకబెడతామో అలాగే ఉంటుంది, కొద్దిగా కూడా పగలవు, చూడ్డానికి బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా విరిగిపోయినాయి అంటే అంతగా తిన్నారు కదా. అలాగే వాటిని అయితే బాగా ఘాట్లు పెట్టుకున్నాను. ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ తోటి గుచ్చేసుకున్నామంటే మా టమోటా కర్రీ కూడా ఎగ్స్ లోపలికి వెళ్తుంది. మొత్తం ఎగ్స్ అన్నీ యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని నేనైతే కొద్దిగా సాల్ట్ అయితే తగ్గిందనమాట, సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. యాడ్ చేసేసి కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. మూత పెట్టుకున్నాను. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్ అంతా పైకి తేలింది కదా, ఈ టైంలో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేయండి. నేనైతే కట్ చేసి అయితే వేస్తున్నాను కదా, ఇక్కడ కొద్దిగా దించే ముందు వేస్తే బాగుంటుంది అనమాట ఫ్లేవరు. వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఎక్కువ అట్లా కలుపుకండి, చిన్నగా విరిగిపోకుండా కలుపుకుంటే సరిపోతుంది. అంతే అనమాట egg curry, tomato egg curry సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే బౌల్ తీసుకున్నాను. బౌల్లోకి అయితే ఎగ్ టమోటా కర్రీ అయితే తీసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే నేనైతే ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను ఎగ్ ఫ్రై కోసం. పోపు వేసేసి కొద్దిగా ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ని కొద్దిగా సాల్ట్, కరివేపాకు అయితే వేసేసి కలుపుకున్నాను అనమాట. వేయించుకుంటున్నాను. కొద్దిగా వేగిన తర్వాత లైట్ రంగు చేంజ్ అయింది కదా, చేంజ్ అయిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న గుడ్లు అయితే ఉన్నాయి కదా, అవైతే అందులో వేసేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం నిన్న ప్రిపేర్ చేసుకున్నాం కదా చిక్కుడుకాయల్లోకి కారం, ఆ కారాన్ని అయితే అందులో వేసేసుకొని కలుపుకున్నామంటే కాంబినేషను పప్పుచారులోకి లేదా రసంలోకి మాత్రం ఈ ఎగ్ ఆనియన్ ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. ఈ కారంతోనే కలుపుకొని తినొచ్చు అనమాట. కొద్దిగా ఎక్కువ వేసుకున్నారంటే కొద్దిగా నీసు వాసన పోయేలాగా వేయించేసుకొని కారాన్ని అయితే వేసుకుంటున్నాను. వేసేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది అన్నమాట ఈ రెసిపీ, ఎగ్ ఆనియన్ ఫ్రై. మొత్తం అయితే కలిపేసుకున్న తర్వాత మిగతా కొద్ది కారం కూడా ఉన్నా యాడ్ చేశాను, రైస్లో కలుపుకుంటే బాగుంటుంది కదా అనేసి. ఇందాక చూచింది ఏంటంటే టమోటా ఆనియన్ ఎగ్ కర్రీ అనమాట. ఇదేంటంటే అచ్చం పుట్నాల పొడి బాయిల్డ్ ఎగ్ ఆనియన్ అయితే ఫ్రై చేశాను. బాగుంటుంది కాంబినేషను రసంలో కానీ పప్పుచారులో కానీ. అలాగే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. వేసేసుకొని కలుపుకున్నా అంటే ఆనియన్ ఎగ్ ఫ్రై రెడీ అయిపోతుంది. అలాగే పాపకైతే మార్నింగ్ అయితే ఇడ్లీ పిండితో అయితే ఊతప్పం లాగా వేసేసి ఇక్కడ కరివేపాకు కారపొడి అయితే వేసాను అనమాట. బాబు కోసం వచ్చేసి ఇడ్లీ అయితే పెట్టి చట్నీ వేసాను. వాడు స్కూల్కి రెడీ అయిపోయి మళ్ళీ కూడా నిద్రపోతున్నాడు. కాసేపు టైం ఉంది కదా అని చెప్పి పనుకోబెట్టాను. పాప కోసం ఏంటంటే లెమన్ రైస్ అనమాట. పులిహోర కావాలనింది, అందుకనేసి కొద్దిగా చింతపండు కొద్దిగా నిమ్మకాయ అయితే వేసేసి పులిహోర అయితే చేశాను. లంచ్లోకి వచ్చేసి పప్పుచారు అయితే చేశాను అనమాట. కందిపప్పు అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని ఒక నాలుగు టమోటాలు తీసుకొని అయితే విజిల్ పెట్టుకున్నాను. పసుపు యాడ్ చేసుకొని పులుపు తగ్గట్టు అయితే చింతపండు అయితే వేసుకొని ఉప్పు అయితే సరిపోయినంత వేసుకొని అయితే పోపు అయితే వేసేసాను. ఇక్కడ పోపులో ఏంటంటే ఆనియన్ వేసుకోండి, చాలా బాగుంటుంది.
వేసేసుకొని కలుపుకున్నామంటే అంతే, పప్పుచారు రెడీ. పప్పుచారు రెసిపీ కావాలంటే నేను షార్ట్ వీడియోలో పెట్టున్నాను, ఒకసారి చూడండి. అంతే, వేడివేడిగా పప్పుచారు అయితే చేశాను లంచ్లోకి. అలాగే ఇక్కడైతే కాకరకాయ ఫ్రై కూడా చేశాను అనమాట లంచ్లోకి. మాకు కాకరకాయ ఫ్రై కూడా మొన్న చూపించాను కదా, అదేంటంటే కొబ్బరి కారం వేసి చేశాను. ఇదేంటంటే పుట్నాల పొడి కారం అయితే వేసేసి చేశాను.